శ్రీ గురుభ్యో నమః. నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకత పశుత్వం కీటత్వం భవత విహగత్వాది జననం సదా త్వత్పాదాబ్జస్మరణ పరమానందలహరి విహారాసక్తం చేత్ హృదయమిహ కిం తేన వపుష. నాకు నరుడిగా, దేవతగా, పర్వతముగా, అడవిగా, మృగముగా, దోమగా, పశువుగా, పురుగుగా, పక్షి మొదలైన విధంగా జన్మలు కలగవచ్చు. నేను ఏ రూపమున జన్మించినా ఓ శివ, నా హృదయం ఎల్లప్పుడూ నీ పాదపద్మములను స్మరించడం వల్ల కలిగే మహానంద ప్రవాహములో ఓలలాడుతూ ఉంటే నాకు పైన చెప్పిన వాటిలో ఏ జన్మము లభిస్తే మాత్రం ఏమి నష్టం కలుగుతుంది? నాకు ఏ జన్మము లభించినా నీ పాదపద్మములను స్మరించడం వల్ల కలిగిన మహానందము లభిస్తే ఆ జన్మకు ధన్యత్వము కలుగుతుందని భావం. ప్రారబ్ధ కర్మవశంతో ఏ జన్మ వచ్చినా రావచ్చును. కానీ ఆ జన్మలన్నిటి యందు ఈశ్వర పాదారవింద స్మరణము మాత్రము కలిగేటట్లు అనుగ్రహింపమని శంకరులు ఈ శ్లోకంలో శివుని ప్రార్థిస్తున్నారు. మనస్సులు ఈశ్వరాయత్తములైతే ఉపాధి ఏదైనా సరే దానివల్ల లోటు లేదని శంకరులు తెలిపారు. వటుర్వా గేహీ వా యతిరపి జటీ వా తదితరో నరో వా యః కశ్చిద్ భవతు భవ కిం తేన భవతి. యదీయం హృత్పద్మం యది భవదధీనం పశుపతే తదీయస్త్వం శంభో భవసి భవభారం చ వహసి. ఓ శివ, నరుడు బ్రహ్మచారి కాని, గృహస్థుడు కాని, సన్యాసి కాని, జడధారి కాని, అంతకంటే వేరు ప్రవృత్తి కలవాడు కాని ఎవరో ఒకడు కావచ్చు. అందువల్ల విశేషము ఏదీ ఉండదు. ఓ పశుపతి శంభు, ఎవరి హృదయ పద్మం నీ యందు తత్పరం అవుతుందో నీవు వారి వాడవవుతావు. అంతేకాదు, వారి సంసార భారాన్ని అంతా నీపై వేసుకుంటావు. మానవుడు ఏ ఆశ్రమంలో ఉన్నా అతడు శివపరాధీన చిత్తము కలవాడైతే అతని భారాన్ని అంతా శివుడే వహిస్తాడని భావం. ఏ జన్మము ఎత్తినా నష్టం లేదని క్రిందటి శ్లోకంలో చెప్పి ప్రస్తుత శ్లోకంలో మనస్సు ఈశ్వరాయత్తము కాకుండా ఆశ్రమధర్మాలు ఎన్ని పాటించినా నిష్ఫలము అని శంకరులు చెప్పారు. మానవుడు ఏ ఆశ్రమంలో ఉన్నా అతని హృదయము ఈశ్వర ధ్యాన నిమగ్నం అయినట్లయితే అతని భారాన్ని ఈశ్వరుడే వహిస్తాడని శంకరులు చెప్పారు. ఈశ్వరాయత్తము కాని చిత్తము గలవాడు ఏ ఆశ్రమంలో ఉన్నా ఒకటే అని శంకరులు నిష్కర్షగా చెప్పారు. గుహాయాం గేహే వా బహిరపి వనే వా ద్రిశిఖరే జలే వా వహ్నౌ వా వసతు వసతే కిం వద ఫలం సదా యస్యైవాంతః కరణమపి శంభో తవ పదే స్థితం చేద్యోగోసౌ సచ పరమయోగి సచ సుఖీ. ఈశ్వర, మానవులు పర్వత గుహల యందు కానీ, గృహమునందు కానీ, బయట ఎక్కడో కానీ, పర్వత శిఖరంపై కానీ, నీటి యందు కానీ, అగ్ని యందు కానీ, నివసింపవచ్చును. నివసించిన ఆ ప్రదేశం వల్ల ప్రయోజనం ఏముంటుంది? ఎవరి హృదయం ఎల్లప్పుడూ నీ పాదపద్మములందు ఆసక్తమై ఉంటుందో అదే యోగము. అతడే మహాయోగి, అతడే సౌఖ్యవంతుడు. హృదయంలో భక్తి ప్రధానము కాని వసించే స్థలము ప్రధానము కాదని భావం. పర్వత గుహలు, అరణ్యములు మొదలైన వాటి అందు నివాసము ఉన్నంత మాత్రం చేత ఫలము ఏమీ లేదు. అంతఃకరణాన్ని ఈశ్వర ధ్యానమందు ప్రవేశపెట్టి తదేక ధ్యాన నిష్ఠాగరిష్ఠుడై ఉంటే అతడు శివయోగి అయి పరమానందమును పొందుతాడు. భక్తుల మనస్సులు శివపాదలగ్నమైతే దానినే శివయోగం అంటారట. సహచ అనగా తన మనస్సును భగవత్పాదారవిందములపై నిలబెట్టిన వాడే పరమయోగి అనగా నిర్వికల్ప సమాధి గల యోగి అని పిలువబడతాడు. సహ చ సుఖి అనగా అతడే పరమానందము గలవాడు అని భావము. అనగా ఎవరి మనస్సు శివపాదములపై నిలుస్తుందో అలా నిలవడమే యోగము, అతడే యోగి, అతడే సుఖి అని శంకరులు చెప్పారు. అసారే సంసారే నిజ భజన దూరే జడధియా భ్రమంతం మామంధం పరమకృపయా పాతుముచితం మదన్యః కో దేనః తవ కృపణ రక్షాతి నిపుణః త్వదన్యః కో వా మే త్రిజగతి శరణ్యః పశుపతే. ఓ పశుపతి ఈశ్వర, నీ భజనకు దూరమైనదియు సారహీనమైనదియు అయిన సంసారమందు పరిభ్రమిస్తూ గ్రుడ్డివాడనై ఉన్న నన్ను అత్యంత దయతో రక్షించడం నీకు తగిన పని. ఎందుకంటే నీకు నాకంటే రక్షింపదగిన దీనులు ఇంకెవరున్నారు? మరి నాకు నీకంటే దీనులను రక్షింపదగిన యందు మిక్కిలి నేర్పుకల రక్షకుడు ఇంకెవరున్నారు? నేను అత్యంత దీనుడిని, నీవు దీనరక్షణలో అత్యంత నిపుణుడివి. అందుచేత నన్ను నీవు తప్పక రక్షించాలి. శివానుగ్రహం లేకపోతే మన అంతఃకరణాన్ని అనగా మనస్సును పరమేశ్వర పాదధ్యానంపై మనం నిలబెట్టలేము. అందుకే శంకరులు దీనుడైన తనను రక్షించమని శరణమును కోరదగిన పరమేశ్వరుని ఈ శ్లోకంలో ప్రార్థిస్తున్నారు. శంకరులు పరమేశ్వరునికి ఇలా విన్నవించుకుంటున్నారు. ఓ పశుపతి పరమేశ్వర, నాకు తెలుసు, అయినా గోతిలో పడిపోతున్నాను. సంసారంలో ఏ సారమూ లేదని, సంసారం నీ భజనకు బహుదూరంలో ఉందని తెలిసి కూడా జడబుద్ధి కలవాడినై దిక్కు తెలియకుండా తిరుగుతున్నాను. పైగా దారి తెలుసుకుందామంటే అజ్ఞానము అనే కంటి రోగం వల్ల గ్రుడ్డితనం ఆవరించింది. ఈ స్థితిలో నన్ను ఉన్న నన్ను అత్యంత దయతో రక్షించడం నీకు యుక్తమైన పని. ఎందుకంటే నీవు దీనరక్షకుడివి. ఈ సృష్టిలో నాకంటే దీనుడు నీకు మరెవ్వరూ దొరకరు. ఈ మూడు లోకాలు వెతికినా దీనులను రక్షించడంలో నేర్పు కలవాడు, శరణు కోరదగినవాడు నీకంటే మరొకరు నాకు దొరకరు. నేను దీనుడను, నీవు దీనరక్షకుడివి, కాబట్టి నన్ను రక్షించడం నీ ధర్మం అని శంకరులు ఈశ్వరునికి విన్నవించారు. ప్రభుస్త్వం దీనానాం ఖలు పరమబంధుః పశుపతే ప్రముఖ్యోహం తేషామపి కిముత బంధుత్వమనయోః త్వయైవ క్షంతవ్యాః శివమదపరాధాశ్చ సకలాః ప్రయత్నాత్ కర్తవ్యం మదవనమియం బంధుసరణిః. పశుపతివైన ఈశ్వర, నీవు దీనులకు దగ్గర చుట్టమైన ప్రభుడవు. నేను అటువంటి దీనులలో అగ్రగణ్యుడను. మన ఇద్దరికీ ఇంతకంటే చుట్టరికం ఇంకేమి కావాలి? నా నేరములన్నింటినీ నీవు మన్నించి నన్ను నీవే కరుణించి రక్షించవలసి ఉన్నది. ఇది బంధుమర్యాద లక్షణం. వేదశాస్త్ర ధర్మాలను ఉల్లంఘించి నా ఆజ్ఞను నీవు అతిక్రమించావు. అందువల్ల నీవు అపరాధివి. నిన్ను రక్షించడం ఎలా అని శివుడు ప్రశ్నిస్తాడేమో అని తాను దీనుడనని, ఈశ్వరుడు దీనబంధువని, కాబట్టి తన్ను రక్షించడం బంధుమర్యాద అని శంకరులు శివునికి విన్నవించారు. ఈశ్వరుడు దీనులకు పరమబంధువు. భక్తుడు దీనాతి దీనుడిగా ఉన్నప్పుడు దైవానికి ఆ భక్తుని ఆదుకోవలసిన బాధ్యత ఉంటుంది. అందువల్ల భక్తుడు తెలియక కొన్ని పొరపాట్లు చేసినా భక్తులను రక్షించడం లోక సహజం. కాబట్టి బంధుమర్యాదను అనుసరించి దీనుడైన తన్ను దీనబాంధవుడైన పరమేశ్వరుడు తప్పక ఆదుకోవాలని శంకరులు నొక్కి చెప్పారు. పిల్లలు తప్పు చేస్తే తల్లిదండ్రులు వారిని కఠినంగా దండించిన తరువాత వారిని గుండెలకు హత్తుకుంటారు. కారణం వారికి గల రక్త సంబంధం, కడుపు తీపి. అలాగే కష్టాల్లో ఉన్న బంధువులను వారి బంధువులు రక్షిస్తారు. అది బంధుమర్యాద. ప్రయత్నాత్ కర్తవ్యం మదవనమియం బంధుసరణి అనగా నా రక్షణము ప్రయత్నాత్ అనగా అతి ప్రయత్నంతో, కర్తవ్యం అనగా చేయవలసి ఉంది, అనగా నన్ను నీవే ప్రయత్నించి రక్షించాలి. ఇయం అనగా ఇదియే, బంధుసరణి అనగా చుట్టరికపు మర్యాద అని శంకర్లు ఈశ్వరునికి గుర్తు చేశారు. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.